గురువుగారు, మన ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు కూడా ఒక సంవత్సరం పాటుగా గుళ్ళకు వెళ్ళకూడదు, దీపం ముట్టించకూడదు, కొబ్బరికాయ కొట్టకూడదు, ఎటువంటి శుభకార్యం కూడా చేయకూడదు అనేసి అంటుంటారు. సో దీనికి ఏ- ఏంటి ఏం చెప్తారు మీరు?
మా మన సాంప్రదాయ ప్రకారంగా అయితే సంవత్సర సూతకము అనేటువంటిది లేదు.
ఉమ్.
ఎవరికి ఉన్నదయ్యా అంటే కేవలము మరణించిన తర్వాత ఎవరైతే కాష్టం పడుతున్నారో వాళ్ళు మాత్రమే సంవత్సరీకం అనేటువంటిది పాటించాలి.
ఉమ్.
అంటే ఉపవాసము పనికిరాదు.
ఉమ్.
విన్నారా? ఉపవాసము అనేది పనికిరాదు. శుభ్రంగా సంవత్సరం పాటు భోజనం చేయాల్సిందే. రెండోది, దేవుడి దగ్గర దీపారాధన ఖచ్చితంగా ఆచరించాలి. ఎవరైతే మరణించిన వ్యక్తి ఉంటున్నాడో ఆ మరణించిన వ్యక్తికి ఊర్లలో ఉండేటువంటి దేవాలయాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి ఆ మరణించిన అతని పేరు మీద అర్చనలు కూడా గావించాలి, అభిషేకాలు గావించాలి. ఇలా ఆచరిస్తే ఏంటి అని అంటే మరణించిన ఆత్మకు ఏదైనా చేసిన పాపాలు ఉంటే తొలగిపోయి మోక్షాధికంలో స్వర్గలోకానికి దారిగా వస్తుంది అనేటువంటిది శాస్త్రంలో ఉంది. వాస్తవానికైతే కొన్నే కొన్ని నిషేధం తల్లి.
ఉమ్.
ఏంటిది? కొబ్బరికాయ కొట్టకూడదు, తల మీద షఠారం పెట్టకూడదు,
ఓకే.
క్షేత్ర దర్శనం పనికిరాదు. క్షేత్రాలంటే తెలుసా? శ్రీశైలం కావచ్చు, తిరుపతి కావచ్చు, ఇలా పెద్ద పెద్ద దేవాలయాలు ఉంటాయి కదా, అట్టి క్షేత్ర దర్శనం పనికిరాదు.
ఉమ్. ఉమ్. ఓకే.
నాలుగవది, ఇంట్లో మనం ఆచరించేటువంటి సత్యనారాయణ వ్రతాలు ఏవైతే ఉంటున్నాయో వ్రతాలకు సంబంధించినవి ఈ నాలుగు మాత్రమే పని చెయ్యవు అని చెప్పి శాస్త్రం చెప్పింది. కానీ ఇంట్లో మొత్తానికి పూజలు మానేయాలి, దేవుడి దగ్గర దీపం వెలిగించకూడదు, ఇలాంటివి అయితే దరిద్రపు ముచ్చట్లు చెప్పాల.
ఉమ్. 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 ఓకే.
ఎందుకు అనంటే కొంతమంది నిత్యంగా పూజలు పెట్టుకుంటే ఆ మాంసాహారం మానేయాలని కొంతమంది, ఆ మద్యపానం తాగకుండా ఉండాలని కొంతమంది పూజలు పెట్టుకుంటే అను ఈ సంవత్సరం మొత్తం మనం ఇట్లా పెట్టేసుకుందాంరా అని పూర్వంలో కొంతమంది కలిసి పెట్టిందే తప్ప శాస్త్రంలో వెల్లడించిందైతే కాదు.
ఉమ్. ఓకే.
యథావిధిగా నీవు ఇంట్లో దీపారాధన చేస్తే ఒక పని చెప్తారా, నిన్ను ప్రతిరోజు ఒక చీకటి గదిలో వేస్తా, ఉండగలుగుతావా?
ఉండలేను, మొత్తం చీకటి ఉంటుంది కదా.
ఎందుకు?
ఉమ్.
దీపం అందుకోసం సరే వెలిగించట్లేదు.
ఉమ్.
మరి అన్నపూర్ణాదేవి ఉంది కదా, ఎవర్రా?
అవును. అన్నం.
అన్నం, మనం తినే అన్నం అన్నపూర్ణాదేవి.
ఉమ్. ఉమ్.
ఎందుకు తాకుతున్నావు? ఎందుకు కడుపులో పంపించుకుంటున్నావు? పోనీ దేవుడి దగ్గర దీపారాధన చెయ్యట్లేదు, స్టవ్ అయితే వెలిగిస్తున్నావు కదా, వెలిగించే దాన్ని ఏమంటున్నావు?
ఉమ్. అవును. వెలిగా.
అగ్నిదేవుడితో సమానం. అగ్ని తాకుతున్నావా?
ఉమ్.
ఎందుకు తాకుతున్నావు? సరే, ఇది కూడా పక్కకు పెట్టు.
ఓ సంవత్సరం పాటు నీళ్లు తాగకుండా ఉంటావా?
ఉండలేము.
ఏరమ్మా, తాగకుండా కాదు, శరీరానికి తీసుకోకుండా ఉండగలుగుతామా?
లేదు.
ఎందుకు ఉండలేము? గంగాదేవే కదా, దేవతనే కదా, ఎందుకు ముట్టుకుంటున్నావు?
ఉమ్.
అవునా?
ఉమ్.
ఇవన్నిటికీ లేనిది నీకు దేవుడి దగ్గరికి వస్తే ఉందా? ధర్మశాస్త్రం ఏం చెప్పింది? కాష్టాధికం కుర్వంతః అంటే ఎవరైతే కాష్టం ఎవడైతే వెలిగిస్తూ ఉన్నాడో వాడికి మాత్రమే ఇదంతా వర్తిస్తుంది.
ఓకే.
వాడికి కాకుండా వాడి భార్యకు కానీ పిల్లలకు కానీ సంవత్సరము అనేటువంటిది ఇప్పుడు రాయలసీమ ప్రాంతంలో అంటూ అని, తెలంగాణ సాంప్రదాయంలో చుట్టూ అని, సూతకము అని శాస్త్రంలో ఇవి లేవు తల్లి,
ఓకే.
వీళ్ళకెవ్వరికీ లేవు.
ఉమ్.
కేవలము ఆ మరణించిన వ్యక్తి కొడుకులు ఎవరైతే ఉన్నారో, లేదా కూతురు ఉన్నదనుకోండి, కొంతమందికి కూతుర్లు కూడా ఇప్పుడు వెలిగిస్తున్నారు కాష్టాలను, అవునా?
ఉమ్. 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 అవును.
అలా ఎవరైతే వెలిగిస్తారో వాళ్లకు మాత్రమే ఉంటుంది తప్ప అందరికీ ఉండదు, ఎవరికి రాదు, ఎవరికి ఉండదు.
ఓకే. అంటే చనిపోయిన ఒకవేళ కూతురు ఉంటే కూడా వాళ్ళకి ఒక సంవత్సరం లోపు శుభకార్యం జరగాలి కూతురు ఉంటే, లేదంటే ఐదు సంవత్సరాల తర్వాత శుభకార్యం జరపాలి అనేసి అంటుంటారు.
అలా ఏం లేదమ్మా.
ఉమ్.
కూతురు ఉంటే చనిపోయిన మూడు నెలల తర్వాత, నేను మూడు నెలలు కూడా అవసరం పట్టుకోదు.
ఉమ్.
మొదటి నెల మాసికం అయిపోయింది అని అంటే కూతురికి వివాహం చేస్తే వాడికి సంవత్సరం చుట్టూ కూడా పనిచేయదు.
ఉమ్.
సంవత్సరం చుట్టే పనిచేయదు, ఇంకా అది ఉండను కూడా ఉండదు వాడికి.
ఉమ్. ఉమ్.
అదే మగవాడు ఉంటే సంవత్సరం వరకు ఆగాల్సిందే, సంవత్సరం తర్వాత వివాహం ఆచరించవచ్చు. ఈ సంవత్సరానికి మళ్ళీ ఐదో సంవత్సరం తీసుకువచ్చి కొత్తగా కలుపుతున్నట్టున్నారు, కానీ అది లేనే లేదు పద్ధతి,
ఉమ్. ఉమ్. ఓకే. ఒకవేళ శుభకార్యం జరిగినా కూడా ఏం అవ్వదు.
ఏమవ్వదు.
ఓకే. మగవాళ్ళకి చేస్తే?
మగవాళ్ళకి చేయకూడదు తల్లి, వంశాధికం కాబట్టి, ఆ వంశంలో అందరూ ఉంటారు కాబట్టి పనికిరాదు.
ఉమ్. ఓకే.
ఇక్కడ ఏంటి కన్యాదానోత్తరవు అంటే నీవు ఇంకో ఇంటికి వెళ్తున్నావు కాబట్టి కన్యాదానంగా తన పీఠంలో కూర్చొని ఆ కన్యాదానం ఆచరించి తన సూతకాన్ని నివారణ చేసేసాడు.
ఉమ్. ఓకే.
అర్థమైందారా తల్లి?
ఉమ్.
ఇది సంవత్సర సూతకానికి ఉండేటువంటి విశిష్టత. సంవత్సర సూతకం అనేది మనకు లేనే లేదు.
ఉమ్. ఓకే. ధన్యవాదాలు గురువుగారు.
మహాదేవ.